కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని రెండు ఫారెస్ట్ డివిజన్లో టైగర్ కారిడార్ పేరిట అమాయక ఆదివాసులను ఫారెస్ట్ అధికారులు ఇబ్బంది పెడుతున్నారని మండల సర్మేది కొడప శంకర్ అన్నారు ఈ సందర్భంగా బెజ్జూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన పత్రిక సమావేశంలో ఆయన మాట్లాడుతూ అటవీ అధికారులు గ్రామ సభలు నిర్వహించకుండా ఏకపక్షంగా తీర్మానాలు తీసుకుని గ్రామాలను ఖాళీ చేయించే ప్రయత్నం చేస్తున్నారని ఇలాంటి కార్యక్రమాలు మానుకోకుంటే అధికారులకు తగిన మూల్యం తప్పదని హెచ్చరించారు అమాయక ఆదివాసీ గ్రామ అటవీ భూములను లాక్కునేందుకు టైగర్ కారిడార్ పేరిట కుట్ర జరుగుతుందని ఆయన అన్నారు గిరిజనులు ఫారెస్ట్ అధికారుల తీర్మానాలపై సంతకాలు పెట్టకపోతే భూములు లాకుంటామని భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆయన అన్నారు జిల్లా కలెక్టర్కు తుడుం దెబ్బ రాష్ట్ర నాయకులతో పాటు ఆదివాసీ సంఘాలు టైగర్ కారిడార్ పై గ్రామ సభలు ఏర్పాటు చేసి రాయి సెంటర్ల తీర్మానాలు తీసుకుని ముందుకు వెళ్లాలని కలెక్టర్ను కోరినట్లు తెలిపారు సానుకూలంగా స్పందించిన కలెక్టర్ జిల్లాలోని రెండు డివిజన్లో డివిజన్ ఫారెస్ట్ అధికారి ఫారెస్ట్ క్షేత్ర అధికారులతో ఆదివాసీ నాయకుల ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసిన తర్వాత టైగర్ కారిడార్ పై నిర్ణయం తీసుకోవాలని తెలపడం జరిగిందన్నారు ఆదివాసీ సంఘాల సూచనలను స్వీకరించి రాయి సెంటర్ సమావేశాలతో గిరిజన నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేసి అనంతరం టైగర్ కారిడార్ పై నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని కలెక్టర్ హామీ ఇచ్చినట్లు తెలిపారు కలెక్టర్ హోమనీ బేఖాతలు చేస్తూ అటవీ అధికారులు సొంత నిర్ణయాలు తీసుకుంటూ గిరిజనులతో సమావేశం ఏర్పాటు చేయకుండా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని విమర్శించారు గ్రామీణ ప్రాంతాల్లోని గిరిజనులను భయభ్రాంతులకు గురిచేస్తూ అటవీ భూములను లాక్కుంటామని ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆయన అన్నారు ఇలాంటి కార్యక్రమాలు మానుకోకుంటే గ్రామాల్లో ఫారెస్ట్ అధికారులను తిరగనీయమని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో కొలవారు ఉపాధ్యక్షులు మానపేల్లి మల్లేష్ కొలవార్ జిల్లా సహాయక కార్యదర్శి మరియు తుడుందెబ్బ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ పోల్క వెంకటేష్ ఆదివాసీ నాయకులు తొరన్ ప్రశాంత్ పోర్తేటి నగేశ్ తదితరులు పాల్గొన్నారు నేడు తేదీ ఇరవై ఏడు పదకొండు రె రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున మా ఆదివాసీ సమవేశ సమావేశ భవనం నందు సమావేశం నిర్వహించిన నిర్వహించడమైంది ఇట్టి సమావేశంలో మన బెజ్జూరు మండలి కానీ ఆసిఫాబాద్ కానీ కుమ్రంభీం జిల్లాలో రెండు బ్లాకులు ఒకటి ఆసిఫాబాద్ బ్లాక్ ఒకటి కాకినాడ బ్లాక్ రెండు బ్లాకుల్ని టైగర్ జోన్ టైగర్ కారిడార్ విస్తరించడానికి విస్తరణలో భాగంగా అటవీ అధికారులు మా గ్రామాల్లో గ్రామ పంచాయతీల అనుమతులు లేకుండా గ్రామ సభలు నిర్వహించకుండా వాళ్ళు ఇష్టమైనట్టు పల్లెల్లో వెళ్ళి మా పోడు రైతుల పో పోడు రైతుల సర్వేలు నిర్వహించి మా రైతుల్ని మా పోడు రైతుల్ని మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు ఇలా ఇబ్బందులకు గురి గురి చేసిన కొందరు అమాయక మా రైతులు సర్వేలకు సహకరించి సైగ టైగర్ కారిడార్కు అంటే టైగర్ పేరు పేరు పైన టైగర్ పేరు పైన అడవిని విస్తరించడం కోసం టైగర్ టైగర్ను రక్షించడం కోసం మా ఉన్న అడవిని సర్వేలు నిర్వహించి అడవిలో కలపడం కోసం పిచ్చల విడిగా సర్వేలు చేస్తున్నారు ఇట్టి సర్వేలను ఆపాలని